ఇప్పుడు మనం ఇప్పుడు ప్రస్తుతం చూస్తూ వస్తుంటే Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చాడు.
వచ్చిండు.
మరి ఇచ్చిన మాట ప్రకారం మీకు నాలుగు వేలు పెన్షన్ ఇచ్చారా?
ఏడు వేలు ఇచ్చిండు.
ఏడు వేలు ఇచ్చారు. ఏడు వేలు ఎందుకు ఇచ్చారు?
మూడు నెలలు కలిపిచ్చిండు.
మూడు నెలలే కలిపి. అంటే మరి ఎవరు వచ్చి ఇచ్చారు మీకు?
మన వారంటోళ్ళు ఇల్లు సచివాలయంలో.
ఇంటికి వచ్చి ఇచ్చారు. లేదు ఇంటికి రాలేదు, అక్కడికే వెళ్ళి తెచ్చుకోవాలంటున్నారు కదా.
ఇప్పుడు లేదు మరి, మన ఇచ్చిపోయారు ఇంటికన్నా.
ఉమ్. ఓకే. మరి ఈ ఇసుక సంగతి ఏంటంటారు? ఉచిత ఇసుక అంటున్నారు కదా, సాధ్యమేనంటారా?
అది మనం చెప్పలేం.
ఉమ్.
మన తోలే వాళ్ళం కాదు, పెట్టేవాళ్ళం కాదు, తీసేవాళ్ళు మాకు సంబంధం లేదు.
ఉమ్. ఆ.
మాకు పింఛనే వస్తే చాలు.
పింఛన్ వస్తే చాలు మీకు. ఓకే. మరి ఉచిత బస్సు అన్నారు.
అవి కూడా మాకు అవసరం లేదు. మా గొర్రె మేము ఎక్కుతున్నాం.
ఆ. ఆ.
అవి వేసినప్పుడు చచ్చినప్పుడు కానీ అవి మాకు అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
మాకు కావాల్సింది పింఛన్ వచ్చింది, పింఛన్ చాలు,
అంతా మంచిగా ఉందా బాబాయ్ మరి ఇప్పుడు?
మంచిగా ఉంది.
మరి వాలంటీర్ల పరిస్థితి ఏమనుకుంటున్నావు?
వారంటీలు పెడితే మంచిది, లేకపోతే సచివాలయం వాళ్ళు ఇవ్వాలంగా.
ఉమ్. ఉమ్.
ఆడికి పోయి తెచ్చుకోవాలంటే పోయే వాళ్ళు ఉంటారు, పోని వాళ్ళు ఉంటారు, చేత కాదు అది.
ఉమ్. చేతకాని వాళ్ళు ఉంటారు. ఓకే, అక్కడ దాకా వెళ్ళి తెచ్చుకోలేని వాళ్ళు. ఉమ్. మరి మీకు ఎలా అనిపించింది Chandrababu Naidu గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. మరి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ, ఆయన కూ- ఆయన సంగతి ఏంటంటారు?
ఆయన ఇంటింటికి ఇచ్చిండు, వారంటీలు పెట్టిండు, ఇచ్చేసిండు.
ఉమ్. ఉమ్.
నా పదం లేదు కదా, అది తీసే మనకు అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
మనం అధికారంలో పని చూసుకోవాలి.
ఉమ్. అంటే మరి నా అవ్వాతాతలకి అన్యాయం చేస్తారు వీళ్ళు TDP వాళ్ళు అనేసి అంటున్నారు కదా.
అది ఇంకా ఇంకా తెలియదుగా, ఇది తెలిస్తే కదా అనేది మనం చెప్పాల్సింది.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు మనం అనలేదు కదా, మనం ఏమంటాం?
ఉమ్. ఓకే. మరి మీకు తెలిసినంత వరకు అయితే ఇప్పుడైతే పర్లేదంటారా? అంతా అంతా మంచిగానే ఉంది.
ఇప్పుడేం పర్వాలా.